ఉద్యమానికి పుట్టినిల్లు ఆంధ్ర యూనివర్సిటీ. ఆంధ్ర యూనివర్సిటీ నేను కూడా వచ్చాను. ఇక్కడే జైలుకి వెళ్ళాను. మేము అందరూ ఉద్యమాలు చేసాం. వాళ్ళు నేను మేము అందరూ జైలుకి వెళ్ళాం. ఎందుకంటే ఈ దళిత ఇందిరాగాంధీ భక్తులు అమ్మ ఇందిరమ్మ అని అంటారు అని ఆయన బీసీ నినాదం ఎత్తుకుని ముందుకు వచ్చాడు. బీసీ ఇప్పుడు దాకా తెలుగుదేశం పార్టీ చేసింది లేదు, కానీ బీసీ నినాదంలో తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడు నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే పాయకరావుపేటలో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాను కాంగ్రెస్ పార్టీ తరఫున. అప్పుడు ఒక ఇంటికి అమ్మా అంటాడు, క్యాష్ బియ్యం చేసుకుని వచ్చారు. మేము ఓటు అడుక్కోవడానికి వెళ్ళాం, నిజంగా చేపలు తీసుకొచ్చి అయితే కాదమ్మ ఓట్లు
అయినా మళ్ళీ మళ్ళీ వాళ్ళ ఆ ప్రధానమంత్రి ఒక పర్సనల్ మీటింగ్ కి రాకూడదు, కానీ ఎలక్షన్స్ లో వచ్చి నేను దేఖ్ మే అపాయింట్ కర్నేంగే కమిటీ అని చెప్పి చెప్పి ఒక మీటింగ్ లో కమిటీని అనౌన్స్ చేసి దాని కమిటీ సుప్రీం కోర్టుకి అనుకూలంగా దీనికి ఇచ్చి అదేవిధంగా మోడీ కమిటీ ఓడించింది. మనకి ఆగస్టు ఒకటో తారీఖున తీర్పు వచ్చింది. కానీ మేనిఫెస్టోలో ఏం చెప్పారంటే నేను ఇస్తాను వర్గీకరణ అన్నారు. ఇతను చేతులు లేదు కదా అడగ చెప్పిన జడ్జిమెంట్ ఏంటంటే రాష్ట్రానికి రాష్ట్ర అధికారంలో తీర్మానం చేయడానికి చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు parliament article three forty one parliament కాదు. ఈయన సుప్రీంకోర్టు ఈ రకంగా తీర్పిచ్చినట్టు ఇది కుట్రపూరితమైన తీర్పు. అందుగురించే నేను చాలా సీరియస్ గా, ఎందువల్లంటే.